ఆ, భైరవం నాకైతే యావరేజ్ అనిపించింది అన్న. సో అంటే ముగ్గురు మధ్యన ఉన్న బాండింగ్ కానీ ఎమోషన్ కానీ ప్రాపర్ గా డైరెక్టర్ క్యారీ చేయలేకపోయారు అనిపించింది. ముగ్గురు ముగ్గురిని హ్యాండిల్ చేసిన విధానం బాగుంది, బట్ ఎమోషన్ వర్కౌట్ అవ్వలేదు సినిమాలో. అండ్ కామెడీ కూడా అన్వాంటెడ్ కామెడీ లాగా అనిపించింది. ఆ హై ఇచ్చే సీన్స్ లో కొంత కామెడీ డిస్టర్బెన్స్ లాగా ఉంటది. అండ్ ముగ్గురు స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. సాయి శ్రీనివాస్ గారు కానీ ఆయన నుంచి నెవర్ ఎక్స్పెక్టెడ్ యాక్టింగ్ సీక్వెన్సెస్ అనమాట. యాక్షన్ కూడా ఎరగేశారు ఆయన సాయి శ్రీనివాస్ గారు. అండ్ మనోజ్ గారు యాక్టింగ్ అసలు ఆయన పేరు పెట్టకల్లా నెక్స్ట్ లెవెల్. ఆయనకి డామినేటింగ్ క్యారెక్టర్ అనిపించింది ఎక్కువసేపు. అండ్ నారా రోహిత్ గారు ఉన్నంతసేపు కూడా ఆయన పెర్ఫార్మెన్స్ పీక్స్. పెర్ఫార్మెన్స్ వైజ్ ఎలాంటి ప్రాబ్లం లేదు, యాక్షన్ సీక్వెన్సెస్ అదిరిపోయాయి. బట్ సినిమాలో ఏంటంటే స్క్రీన్ ప్లే వీక్ ఉంది అండ్ ఎమోషన్ వర్కౌట్ అవ్వలేదు. ముగ్గురు మధ్యన ఉన్న bonding and emotion work out అవ్వలేదు. దానివల్ల నాకైతే సినిమా యావరేజ్ అనిపించింది. లేదా అదర్ దాన్ that ఆ స్క్రీన్ ప్లే ఇంకొంచెం పగడబందీగా రాసుకుని ఉంటే నెక్స్ట్ లెవెల్ సినిమా అయ్యేది ఇది. ఉన్న యాక్షన్ కానీ అది.
వెన్నెల వెన్నెల కిషోర్ పాత్ర మైనస్ అంటారా సినిమాకి?
ఏదన్నా
వెన్నెల కిషోర్ పాత్ర మైనస్ అంటారా సినిమా?
వెన్నెల వెన్నెల కిషోర్ గారి పాత్ర మైనస్. అంటే ఆ కామెడీ అక్కర్లేదు ఆ టైంలో, ఆ సిచ్యువేషన్ కి ఆ కామెడీ సీక్వెన్స్ అక్కర్లేదు, ఏదో పెట్టాలని పెట్టినట్టు అనిపించింది. కొన్ని కామెడీ మనకు అక్కర్లేకుండా స్కి- సినిమాలు అడ్డొస్తూ ఉంటాయి కదా, అలాంటి కామెడీ. వెన్నెల కిషోర్ గారు ఉన్నారంటే అది వేరే లెవెల్లో ఉండాలి. ఇప్పుడు సింగిల్ ఉంది చూడండి, అలా ఉన్నదానికి ఆయన కామెడీ వర్క్ అవుతుంది తప్ప ఎలాంటి సినిమాలు హై ఇచ్చే సినిమాలు ఇలాంటి వాటిలో కొంత కామెడీని అవాయిడ్ చేస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది.
వైలెన్స్ ఎక్కువైంది అంటున్నారు.
లేదు లేదు, ఉండాలి ఆ వైలెన్స్, లేకపోతే ఎలా? ఎన్ని సినిమాలు ఎంతకంటే వైలెన్స్ ఉన్నా చూసాం ఇదంతా. సో అవన్నీ ప్రాబ్లం లేదు. ఎమోషన్, స్క్రీన్ ప్లే ఈ రెండు వీక్ ఉన్నాయి. ఈ రెండు కనుక ప్రాపర్ గా కనెక్ట్ అయ్యింటే సినిమా నెక్స్ట్ లెవెల్ అన్న.
బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్ అని పెట్టుకున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
అవేం లేవన్నా, ఏం లేదు, అసలు పట్టించుకునేదే లేదు.
ఏ కదా? ఓకే. అంతే.